రవికల్ప భోజ రాజా సూత్రధామ.
హరి సూత్రధామ.
మేము బుడబుడకల వారం అండి. ఈ బుడబుడకల వారం అంటే ఓ జాతి కాదు, కులము కాదు, గోత్రము కాదండి.
ఓహో, గోత్రం కాదండి.
హరి చైలవాడు, చెంచు చైలవాడు, చురుకా చైలవాడు, పిప్ప చైలవాడు, చెక్కము చైలవాడు, విభూతి చైలవాడు.
హరి ఆహా, ఓహో,
మా సహదేవర బుడబుడకల వారికి ఆర్మాలేమనగా రాత్రి జబదులహిచి పలుకుల చేసి విభూతి రేఖ పెట్టి కుంకుమ రేఖ పెట్టి గ్రామంలోకి వచ్చి గ్రామశక్తిని బంధించి చండీగ్రహ ముండిగ్రహ ఇటువంటి భూత భైతా టాగి మోహిని నువ్వు బంధన చేసేసి తమ వంటి దాతల ఎదురుగా వచ్చి విన్నాకల జరిగే సంగతి, జరగబోయే సంగతి, భూత భవిష్యత్తు వర్తమానం ఎవరు చెప్తున్నాడు ఆయన బుడబుడకల రామజోగి.
ఏమనగా హరి అవును, ఆహా, వచ్చి హరి బంధన చేసి ఓహో బలి ఆహా, రామజోగుల వారు.
దుర్గా గ్రామజోగి ఈ భూమి కంటే ముందు పుట్టింది ఉదకము మత్స్యములు, మన్మధుడు, బ్రహ్మ, సరస్వతి, శుకులవారు,
ఓహో, ఉదయంలో సంచరించే మత్స్యములు, మత్స్యగీత కన్నవాడు మన్మధుడు, మన్మధుడి అన్న బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతి, సరస్వతి ప్రతీకవులు శుకులు, శుకులు వారు చేసగా పురాణము కైకొన్నవాడు పరీక్ష మహారాజు, పరీక్ష మహారాజు కుమారుడు జన్మేజయుడు, జన్మేజయుడు వల్ల జరిగింది భారత కథ.
పరీక్షల మహారాజు, జన్మే విజయం, భారత కథ,
భారత కథలో గజ తరంగమును విసిరివేసేవారు భీమ దుర్యోధనాదులు, భీమ దుర్యోధనాలు శంకించిన వారు వ్యాసులు వారు, వ్యాసులు వారు ఆశ్రమం కాశీ, కాశీ పాలించేవాడు విశ్వనాథుడు.
భళే వ్యాసులు వారు, కాశీ విశ్వనాథుడు.
ఆ యొక్క పరమేశ్వరి బలి
ఆ యొక్క పరమేశ్వరు తమరు చల్లగా ఉండి, తమరి బిడ్డలు చల్లగా ఉండి, మీ మనవల చల్లగా ఉండి, పుత్ర పౌత్ర అభివృద్ధి కలిగి ఈ బుడబుడకల వాడి దీవెన బ్రహ్మదీవెన కలిగి లక్ష్మీ పద్మలయా పద్మ కమలా శ్రీహరిప్రియ ఇందిరాలోకమాత మారమా మంగళ దేవత భార్గవీలోక జనని క్షీరసాగర కారికాయి.
ఓహో, బ్రహ్మదీవన కలిగి హరిప్రియ దేవత ఏకాయిని.
ఆ క్షీరసాగరములు లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసించి తమరు చల్లగా ఆయన ఆరోగ్యాలతో జయం జయం జయంగా వర్ధిల్లాలి.
ఓహో, బలి జయంగా వర్ధిల్లవంతాము.
నిన్నట్టు.